ఈ నెల ఇరవై నాలుగున దైవజనులు ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో మరణించారు. రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సమాజాలు దైవజనుడు ప్రవీణ్ పగడాల మృతి అనుమానాస్పదంగా భావించి ఈ విషయమై ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాల్సిందిగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నారు. ఆ తరుణంలో Ongole Cloupeta Christian Youth Association C C Y A ఆధ్వర్యంలో ప్రవీణ్ పగడాల మృతి గురించి రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని మరియు వారి కుటుంబ ఆదరణ నిమిత్తము క్లౌపేట ఆడిటోరియం ప్రాంగణంలో కొవ్వొత్తులతో శాంతియుతంగా ప్రదర్శన నిర్వహించి దైవజనులు ప్రవీణ్ పగడాల విడిచి వెళ్లిన కుటుంబ సభ్యుల ఆదరణ నిమిత్తం ప్రార్థనలను జరిపించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ గూడూరి ప్రశాంత్ మాట్లాడుతూ దైవజనులు ప్రవీణ్ పగడాల దేవుడు తనకు అప్పగించిన పనిని పూర్తి చేసి మంచి కీర్తిని పొందారని అన్నారు. కార్యదర్శి డాక్టర్ గుర్రాల రాజ్విమల్ మాట్లాడుతూ దైవజనులు ప్రవీణ్ పగడాల అంతిమయాత్ర తీరు ఒక మాజీ ముఖ్యమంత్రి అంతిమయాత్రతో సమానంగా జరిగిందని, రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ భారతదేశం మరియు ప్రపంచమంతా ఆయన క్రైస్తవ విశ్వాస జీవితం గురించి తెలుసుకున్నారని, ప్రతి క్రైస్తవుడు భారత పౌరుడు అతని జీవితాన్ని మాదిరిగా ఉంచుకుని బ్రతకాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం విచారణ అధికారిని నియమించినట్లు తెలిసిందని, నిష్పక్షపాతమైన విచారణ జరిపించి ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీసీవైఏ ప్రెసిడెంట్ గూడూరు ప్రశాంత్, కార్యదర్శి doctor Gurrala Rajvimal, treasurer K R T Paul, T Jayanth Babu, Sudhakar Tella, Premachandrarao, Eddu Sasikanth, Gangavarapu Sandeep, Patra Isaac తదితర పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
విశ్వాసం కాపాడుకుంటుంది అని చెప్పే రీతిగా పాస్టర్ ప్రవీణ్ మేము ప్రార్థనలు చేస్తున్నాం. అదేవిధంగా ఆయన మరణం పట్ల ఉన్న ఆ యొక్క అనుమానాలు నివృత్తి అయ్యేలాగా ఆ అధికారులు
చార్లెస్ అన్న కూడా వస్తున్నాడు. అయ్యా అన్నోళ్ళకి కూడా బిట్టు. మరి ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు తారీఖున ప్రపంచ ప్రఖ్యాత ప్రసంగికులు, సువార్థికులు, మరి అంతర్జాతీయంగా ఎన్నో డిబేట్లో పాల్గొంటూ క్రైస్తవ్యం గురించి అలాగే క్రీస్తు ప్రేమను గురించి బాహాటముగా, ధైర్యముగా, బహిరంగముగా అందరి ఎదుట సాక్ష్యం చెప్తూ అనేకులకి మరి వాళ్ళకున్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా మరి పరిష్కరిస్తూ క్రైస్తవ మార్గం గురించి విశ్లేషణాత్మకంగా ఎన్నో ప్రసంగాలు చేసినటువంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి మరి రోడ్డు ప్రమాదంలో మరణించారని వార్తలు మరి తెలుగు రాష్ట్రాలు అలాగే దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా గమనించున్నారు. అయితే ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి అలాగే సామాన్య తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి పౌరునికి కూడా ఒక అనుమానం ఉంది. మరి అది సహజ యాక్సిడెంటా లేకపోతే ఏదన్నా మరి హత్యా ప్రయత్నం ఏదన్నా జరిగి ఆయన మీద ఏదన్నా ఒక తీవ్రమైనటువంటి చర్య జరిగి ఆయన చనిపోయాడా అనే అనుమానాలు మనం ఈ రెండు రోజులుగా అనేకమైనటువంటి టీవీ ఛానల్స్లో వాటిలో చూస్తూ ఉన్నాం. మరి ఆ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించలేదని కొంతమంది కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు Cloupet Christian Youth Association elders అందరూ, అలాగే ఎగ్జిక్యూటివ్ కార్యవర్గము, అలాగే మెంబర్స్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఆయన యొక్క ఆకస్మిక మృతి పట్ల శ్రద్ధాంజలి ఘటించాలని, దానితో పాటు వాళ్ళ కుటుంబానికి ఆదరణ కలిగించాలని, మరి పెద్దలందరూ కూడా ప్రార్థనల ద్వారా మరి ఆ కుటుంబాన్ని బలపరచాలని ఒక ఆలోచన చేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే మరి మనము దేన్ని కూడా ప్రత్యేకించి క్రీస్తుని మాదిరిగా చేసుకొని నడిచే విశ్వాసులు అందరిలాగా మనం మాట్లాడకూడదు. మనం మనకందరికీ న్యాయాధిపతి మన దేవుడు, ఆయన జీవము కలిగిన దేవుడు. ఈరోజు సాక్షాత్తు మరి ఆ ప్రవీణ్ పగడాల గారి భార్య ఆమె మాట్లాడుతూ, మరి ఆయన కూడా ఒకవేళ చనిపోయిన తర్వాత కూడా మాట్లాడే అవకాశం ఉంటే వాళ్ళని క్షమించమని చెప్పేవాడే కానీ, వాళ్ళ గురించి ప్రార్థన చేయమని చెప్పేవాడే కానీ పగ తీర్చుకోమని ఆయన ఎప్పుడు కూడా చెప్పే పరిస్థితి కాదు. ఆయన ఒక మోడల్ క్రిస్టియన్గా ఒక మాదిరి ఉంచి వెళ్ళాడు అని ఆమె చెప్పింది. వాళ్ళ కూతురు కూడా మాట్లాడుతూ ఆమె కూడా ఎటువంటి దిగులు కానీ విచారం కానీ వాళ్ళలో లేదు. ఎందుకంటే ఇందాక ప్రెసిడెంట్ చెప్పినట్టు ఆయన పరుగు ముగించాడు, ఆయన విశ్వాసం కాపాడుకున్నాడు. దేవుని దృష్టిలో ఇక్కడ మంచి వాక్యం ఉంది, బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో విశ్వాసంగా ఉన్నావు, నీకు ఇచ్చిన పని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేసేసావు, కాబట్టి నీకు ఇంకా మంచి గిఫ్ట్స్ ఇస్తానని దేవుడు అక్కడ సెలవిచ్చినట్లు మనం చూస్తాం. ఇవన్నీ కూడా మనకి క్రిస్టియన్ ఫెయిత్ ఉన్న వాళ్ళకి ఎలా ఉండాలంటే, దేవుడు ఒక ఒక పర్సన్ కూడా నేను సోషల్ మీడియాలో చూశాను, ఆయన మరణానికి మనం ఎవరం కాదు సాక్ష్యము, ఆకాశము భూమి సాక్ష్యం అని చెప్పాడు. అంటే వాళ్ళు తప్పించుకునే ప్రసక్తే లేదు. ఒకవేళ అది గనక హత్య అయి ఉంటే దేవుడు కంపల్సరీగా అటువంటి ఆ సీక్రెట్ ని ఎప్పుడు కూడా అది సీక్రెట్ గానే ఉండదు, కంపల్సరీగా బయలుపరచబడుతుంటది. ఆ ఈవెన్ రాజీవ్ గాంధీ ఇటువంటి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా మరి ఆ ఎంక్వైరీ అనేది కొద్దిగా టైం తీసుకుంటది. అయితే ఈ రోజు నేను ఒక ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్న వార్త ఏంటంటే, గవర్నమెంట్ కూడా ఒక ఐపీఎస్ అధికారిని, మంచి సిన్సియర్ ఆఫీసర్ని విచారణ అధికారిగా ఈరోజు సాయంత్రము ఆయన అపాయింట్ చేయడం జరిగింది. మరి ఒక మాజీ ముఖ్యమంత్రికి జరిగిన ఫ్యూనరల్ సర్వీసు మరి ఆ ప్రవీణ్ పగడాల గారికి జరిగిన పద్ధతి చూస్తే యావత్ తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా దీన్ని వాచ్ చేశారు. దీని గురించి మనం ఒకటి తెలుసుకోవాలి, ఏంటంటే ఏ వ్యక్తిని మనము ఒక సామెత ఉంది, we cannot judge the book by its cover page అని. మనము ఎవరిని కూడా మనం జడ్జి చేయకూడదు. మన సాక్ష్యము ఎంత ప్రభావితంగా ఉన్నది అనేది మనం గుర్తుపెట్టుకోవాలా. మరి ఇవన్నీ కూడా మనం మన మనం చనిపోయిన తర్వాత మన వెంట ఏమి రావు, క్రియలే. ఆ మరి అటువంటి సాక్ష్యం ఈరోజు ఆ ఫ్యూనరల్ సర్వీస్ చూస్తేనే ఆయన ఎంతమంది హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. దేవుని నిజమైన యథార్థమైన ఆ సువార్థికుడుగా, ఆ రైట్ మీద నిలబడే ఒక ట్రూత్ మీద నిలబడే ఒక వ్యక్తిగా మరి ఆయన ఈరోజు ఎలా ఆయన జీవితాన్ని ముగించుకున్నాడు అనేది ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రాలు కూడా చూసినవని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి మా ఆ కంఫర్ట్ తెలియజేస్తున్నాము. మేమందరం కాదు కంఫర్ట్ ఇవ్వాల్సింది దేవాతి దేవుడే కాబట్టి మరి మేమందరం కూడా మా వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటామని తెలియజేస్తూ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. Thank you.
చాలా దుర్ఘటన లౌకిక భారతదేశంలో. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని చూసాము. అది ఎంత మాత్రం అనుమానాస్పదమైన మరణమైనా కానీ దాని వెనుకున్నటువంటి నిజాలు ఏంటో నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. క్రైస్తవ్యం అనేది ఇది రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు. ఇది లౌకిక సెక్యులర్ కంట్రీ. ఇది సెక్యులర్ కంట్రీలో ప్రతి ఒక్క మత స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. ఏదైనా కానీ చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవాలి కానీ ఛాలెంజ్ చేసుకొని ప్రాణాలు తీసుకోవడం కాదు చేయాల్సినటువంటి పని. క్రైస్తవులందరూ అహింసావాదులు అని అనుకుంటే పొరపాటు. మాలాంటి తొందరపాటు కలిగిన వాడు కూడా ఉంటారు. కానీ మా క్రైస్తవం ఏం చెప్తుంటే అహింసకు వ్యతిరేకంగా, హింసకు వ్యతిరేకంగా అహింసను ప్రోత్సహించేది క్రైస్తవం. సోదరభావం కలిగి ఉండమని చెప్తుంది. చూసాం ఆ రోజు గ్రాహం స్టెయిన్స్ గారు గారిని వారి ఇద్దరు పిల్లల్ని కాల్ చేసిన రోజు కూడా ఒరిస్సాలో వాళ్ళ భార్య ఏ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది చూసాం, క్షమించాను హంతకులని చెప్పింది. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి భార్యామణి కూడా ఏం చెప్పారో మనం చూసాం. దేవుడే చూసుకుంటాడు, నేనైతే మీ నేను కానీ మీరు కానీ ఎవరైనా కక్షపూరితంగా వ్యవహరించవద్దు, తగిన శిక్ష ఏదైనా ఉంటే అది దేవుని ఉగ్రం ఉగ్ర రూపానికి బలవుతారు. అంటే దేవుడు ఉగ్ర రూపిని కాదు, చేసినటువంటి తప్పుకి ప్రాయశ్చిత్తం తప్పకుండా ఉంటుంది. మేము మనుషులుగా మాలో కూడా ఆక్రోశం ఉంటుంది, ఆవేదన ఉంటుంది. మేము కూడా అన్ని మతాలకు, ఇది హిందూ దేశం కాదు, ఇది ఇది లౌకిక దేశం. ఇది అన్ని మతాలకి ప్రచారం చేసుకునే హక్కు ఉంది. అన్ని మతాలు కూడా స్వేచ్ఛగా వారి వారి భావాల్ని వ్యక్తీకరించవచ్చు వ్యక్తీకరించవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. అయినా కూడా రాధా మనోహర్ దాస్ లాంటి వ్యక్తులు సంఘంలో అశాంతిని సృష్టిస్తూ ఉన్నారు. క్రైస్తవుల తరపున మా వాళ్ళు ఎవరు మీరు చూడండి యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ మా వాళ్ళు ప్రశ్నకు జవాబు చెప్తున్నారు, ప్రశ్నకు ప్రతి ప్రశ్న అడుగుతున్నారు తప్ప ఏనాడు వాళ్ళంతటా వాళ్ళుగా సమాజాన్ని అల్లకల్లోలం చేయాలని చెప్పి ఎక్కడ రావట్లేదు క్రైస్తవులు ఎవరు. రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు, సుగ్గున కరుణాకరణ లాంటి వాళ్ళు, వాళ్ళు రెచ్చగొట్టేటటువంటి ధోరణి వాళ్ళు కలిగి ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదేమైనా కానీ జరిగిన సంఘటన చాలా దురదృష్టం, దిగ్భ్రాంతికరం. దీని మీద తప్పకుండా ఆ కుటుంబంతో పాటు క్రైస్తవ లోకానికి తప్పకుండా ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి. ప్రభుత్వం మీద కూడా మేము రాబోయే రోజుల్లో ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
క్రైస్తవం అనేది ఆ, క్రీస్తుని అనుసరించడం మాత్రమే, అదొక మార్గం అని అందరికీ తెలుసు. ఇది హత్య లేకపోతే అను యాక్సిడెంట్ అనేది పక్కన పెడితే మరణం అనేది అందరికీ చెందుతుంది. కానీ ప్రవీణ్ పగడాల గారు ఆయన ఇంతవరకు ఈ రో ఏ రోజైతే చనిపోయారో ఆ రోజు వరకు కూడా సేవలో కొనసాగుతూ ఉన్నారు. ఆ ఇంకా మేము స్త్రీలుగా మేమేం చెప్పాలనుకుంటున్నామంటే, ఈరోజు వారి భార్యమణి గారు చెప్తూ ఆ ఎవరైతే కక్షపూరితంగా కాదు ప్రతి ఒక్కరిని క్షమించాలని చెప్తున్నారు. సో మేమందరం కూడా అదే స్టాండ్ తీసుకుంటున్నాము. మేమందరం కూడా ప్రార్థన చేస్తాము, వారి కుటుంబానికి ఆ కండోలెన్సెస్ మేము తెలియజేస్తున్నాము. అది మాత్రమే కాదు, మేము స్త్రీలుగా అలాంటి ఒక భావం కలిగి క్షమించగలిగే ఆ ఆ హృదయం కలిగి మేము కూడా క్రీస్తు మార్గం అనుసరిస్తూ ఆ సేవా భారాన్ని మేము కూడా కొనసాగిస్తామని మేము చెప్తున్నాము. Thank you.
క్రీస్తునందు ప్రియమైనటువంటి వచ్చేసిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తున్నాము. మరి పగడాల ప్రవీణ్ గారి మృతి విషయము దేశమంతటా కూడా సంచలనంగా ఉంది. మరి వారి సతీమణి కూడా మాట్లాడారు. మరి ఇదే మాట మరి గ్లాడిస్ గారు కూడా చెప్పారు, వారు ఏం చేశారో కూడా క్షమిస్తున్నానని. క్రైస్తవ్యంలో మొట్టమొదటిది క్షమాపణ, కానీ దేవుడు మాత్రము వారిని క్షమించడు. ఎందుకంటే మరి అది ఏమైంది కూడా కరెక్ట్గా తెలియదు కాబట్టి మేము క్రైస్తవంగా దాన్ని మేము అది హత్య అయితే మాత్రం దాన్ని మేము ఖండిస్తున్నాము. యాక్సిడెంట్ అయితే మాత్రం మరి దేవుడు వారిని సంతోషంగా వారి కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తాం. Thank you.